ఎవరికి?
అవునే, ఒకటి మన అమ్మాయికి, రెండోది వాళ్ళ జయకి. రెండు పెళ్లిళ్ళు ఒక్కసారి చేస్తున్నప్పుడు ఏ తేడా కనిపించకూడదు చూడు.
కరెక్ట్. అవునండి, చేసేదట్టు చేస్తున్నాం, మళ్ళీ చిన్న చూపు ఎందుకు? అది సరే, ఇంతకీ అల్లుడు గారు బట్టలేవి?
అవి ఇంతకు మునిపే కొన్ని స్టైల్ ఇచ్చేసానుగా.
ఏ టైలర్ కండి?
అదేనే నాకు వాడుక కుడతాడు మస్తాన్ సాహెబు.
ఆహా, ఆ వస్తానికే ఇచ్చారు. వాడు గమ్మీ సైజుగా గుట్టి పట్టుకొస్తాడు వాడు.
లేదులేమ్మా, అన్ని నీ సైజుకే కుడతాడు.
మరీ చిన్న పిల్లలు అయిపోతాం. పెట్టమ్మా.
అడుగో మాటలను వచ్చాడు వస్తాడు మస్తాను.
ఆహా,
ఏమిటి అన్ని కుట్టేశావు అప్పుడే? అదేవయ్యా ఆవల ముఖం వేశావు, ఏం జరిగింది?
లేదు అండి, మాది షాపులో కుర్రవాడు, మీది బట్టల మీద హిస్త్రీ పెట్టి పెట్టి అది మర్చిపోయినాడు అండి.
అయ్యో అయ్యో, శుభం అంటూ పెళ్లికి బట్టలు ఇస్తే అన్ని తగలబడిపోయా?
లేదు అమ్మా, అల్లుడు గారి షర్టు కూడా మాత్రం తగలబడింది.
ఏది చూడండి చూడండి.
చూడండి.
ఇదిగో మాటలోనే వచ్చాడు. రా అల్లుడు రా.
తీసుకో సాహెబు, తీసుకో.
ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నాం, నీకు నూరేళ్ళు ఆయుష్ నాయనా.
అనుకోవడం ఇప్పుడే అయినా నిన్ను తలుచుకొని క్షణం లేదనుకో.
అదే నాయనా అలా ఉన్నావు?
ప్రయాణం కదమ్మా.
అందులోనూ రైలు ప్రయాణం ఒకటే కుదుపు. ఏమిటర్రా వచ్చివాడు కాస్త కాఫీయో టీయో కూల్ డ్రింక్ ఇవ్వకుండా నిలబడతారేమిటి? ఒరే ఎవరా అక్కడ?
ఉండండి నాన్న, నేనే తీసుకొస్తాను.
కరెక్టా పని చేయ ముందు.
అదే నాయనా నిలబడి ఉన్నావు, కూర్చో.
పర్వాలేదండి, మిమ్మల్ని అందరినీ చూసి క్షమాపణ వేడుకుందామని వచ్చాను.
అదేమిటయ్యా మనలో మనకి క్షమాపణ ఏమిటి? అంత చేయడానికి ఏం చేసావని?
అబ్బా, అవన్నీ అడగకపోతే క్షమించాలని ఒక్క మాట చెబితే పోలేటండి.
అది కాదే అసలు విషయం ఏమిటో.
లేదమ్మా, నేను క్షమించరాని ద్రోహమే చేశాను.
ఏమిటయ్యా ద్రోహం క్షమాపణ చిన్నపిల్లలాగా? అంత మించిపోయింది ఏముంది పోనీ చెప్పు.
నిజంగానే మించిపోయింది. ఇదొక్కటే నా చేయి మించిపోయింది.
ఇదిగో నీ ఉపోద్ఘాతాలన్నీ కట్టిపెట్టి అసలు జరిగిన విషయం ఏమిటో టూకీగా ఠక్కిమని చెప్పి.
శాంతిని నేను పెళ్లి చేసుకోలేని పరిస్థితి.
ఏమిటి ఏమిటి?
శాంతిని పెళ్లి చేసుకోలేని పరిస్థితి.
ఆ కుమార్కు ఒక గుడ్డి చెల్లెలుంది. ఆమెను నేను చేసుకుంటే గాని జయ పెళ్లి జరగటానికి వీల్లేదని ఖచ్చితంగా చెప్పారు.
గట్టి చిక్కులోనే పడ్డావు. నువ్వేం నిర్ణయించుకున్నావు?
మీకంతా తెలుసు. జయ భవిష్యత్తు ఏమవుతుందోననే ఆవేదనతో అన్నయ్య కృంగిపోతూ ఉంటే నేను మాటిచ్చాను. ఆఖరి క్షణంలో అన్నయ్యకు ఆ మాటలు అమృతప్రాయంగా వినపడ్డాయి. ఆశలన్నీ నా మీదే పెట్టుకుని ఆనందంగా కన్నుమూశాడు. నా కోసం తన జీవితాన్నే బలి చేసుకున్నాడే. అటువంటి అన్నయ్యకిచ్చిన మాట మీరమంటారు? మీరు చెప్పండి, నా స్థితిలో మీరే ఉంటే ఏం చేసేవారో చెప్పండి.
ఈ స్థితిలో నువ్వే ఏ నిర్ణయానికి రాలేనప్పుడు నీ పరిస్థితులు నేను ఊహించుకుని సలహా చెప్పడం అంత సులభమా వేణు?
పోనీండి, నా స్వార్థం కోసం, నా సౌఖ్యం కోసం శాంతిని పెళ్ళాడి జయ జీవితాన్ని నాశనం చేస్తే మీరేమంటారు? మీరే మా అన్నయ్య అయితే ఏమంటారు?
ద్రోహి అంటాను.
నేను అలా ద్రోహిని కావడం మీ అభిమతమా? అలాంటి ద్రోహి అల్లుడు కావడం మీకు ఆనందమా?
లేదు లేదు నాయన, నీ త్యాగాన్ని నేను అభినందిస్తాను, ఆమోదిస్తాను.
చూసావా, ఇప్పుడు ఆ అమాయక హృదయాన్ని ఎవరు ఓదార్చగలరు? వెళ్ళు, ప్రేమను త్యాగంగా మార్చుకునే మనోనిబ్బరాన్ని ఆమె కలిగించు. కనీసం ఈ ఒక్క సహాయమన్నా చేయవేణు.
శాంతి, శాంతి,
ఎందుకు అలా బాధపడతారు? ప్రాప్తాన్ని ఎవరు తప్పించగలరు?
ప్రాప్తం కాదు శాంతి, నేను చేసిన ద్రోహం.
కాదు, త్యాగం.
శాంతి.
అర్థం చేసుకున్న హృదయాలలో ప్రేమకు త్యాగానికి తారతమ్యం లేదు. త్యాగం లేని చోట ప్రేమకు తావి లేదు.
కాదు శాంతి, నేను చేసింది త్యాగం కాదు, స్వార్థం. నా కోసం, నా వారికి నేను ఇచ్చిన మాట కోసం అన్యం పుణ్యం ఎరుగని నీకు అన్యాయం చేశాను. ఇది త్యాగమంటావా శాంతి?
అవును, ఈ పరిస్థితుల్లో మీరు నన్ను వివాహం చేసుకుంటే ఒక స్వార్థపరుణ్ణి చేసుకున్నానన్న అసంతృప్తి మాత్రమే నాకు మిగిలేది. కానీ ఇప్పుడు మనసారా ప్రేమించిన నన్ను కాదని మీ సుఖాన్ని, మీ ఆనందాన్ని దూరం చేసుకుని ఒక అంధురాలికి జీవితాన్ని ప్రసాదించబోతున్నారంటే నా దృష్టిలో, నా హృదయంలోనే మీరు దైవంగా నిలిచిపోతారు.
శాంతి,
ఆ దైవంతో జీవితం గడిపే అవకాశం పోగొట్టుకున్నానే కానీ అనుదినం ఆరాధించే అదృష్టం నాకు దక్కింది. అదే చాలు.
శాంతి.
వెళ్ళిరండి, సంతోషంగా వెళ్ళిరండి.